Crime Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. మూడవ వార్షికోత్సవం సందర్భంగా పెద్దమ్మ తల్లికి ఘనంగా పూజలు. పామిడి మండలం ఓబులాపురం గ్రామంలో మంగళవారం శ్రీ పెద్దమ్మ తల్లి మూడవ వార్షికోత్సవం సందర్భంగా ఘనంగా పూజలు నిర్వహించారు. శ్రీ పెద్దమ్మ తల్లికి ప్రత్యేక అలంకరణ చేసి, తీర్థప్రసాదం అందజేసి, ఆకు పూజ కట్టించి, ఓం మంత్రాలు పూజలు నిర్వహించారు. గ్రామంలో శ్రీ పెద్దమ్మ తల్లి మూడో వార్షికోత్సవం పుట్టినరోజు కార్యక్రమం నిర్వహించారు. పెద్దమ్మ పూజారి రామాంజనేయులు నైట్కి భజన కార్యక్రమం ఉందని తెలియజేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
శ్రీ పెద్దమ్మ తల్లి దేవతా పూజ మూడవ వార్షిక సందర్భంగా చాలా ఘనంగా నిర్వహింపబడినది. భక్తాదులందరూ వచ్చి చాలా ఆనందింపజేశారు.
ఈరోజు నైట్ భజన కార్యక్రమం ఉంది.
భజన కార్యక్రమం కూడా జరుగుతుంది.
రైట్.
జై శ్రీరామ్. ఓబులాపురం గ్రామం, పామిడి మండలము. ఈ గ్రామంలో వెలిసిన మన నక్కా రామాంజనేయులు వారి ఇంటిలో వెలిసి ఉన్నటువంటి శ్రీ పెద్దమ్మ తల్లి మనకు ఈ దినానికి మూడు వార్షికోత్సవం, ఇది మూడో వార్షికోత్సవం. అలాగే ఇటువంటి కార్యక్రమం చేస్తూ చాలా గొప్పదైన సాంప్రదాయాన్ని పాటిస్తున్నటువంటి నక్కా రామాంజనేయులు వాళ్ళ కుటుంబ సభ్యులకు, అలాగే ఈ కుటుంబంలో చాలా గొప్పదైనటువంటి ఇటువంటి ప్లేస్ని ఇచ్చినటువంటి వీళ్ళ కుటుంబానికి ఎల్లప్పుడూ ఆ పెద్దమ్మ తల్లి ఆశీస్సులు కలిగి ఉండాలని చెప్పేసి ప్రార్థిస్తూ, ప్రతి సంవత్సరము అన్నదానాలు చేస్తూ ప్రతి ఒక్క కార్యక్రమానికి ముందుంటున్నారు. ఈ విధంగానే ప్రతి సంవత్సరం చేస్తూ వాళ్ళ కోరికలు తీర్చే పెద్దమ్మ తల్లిని కొలుస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ చుట్టుపక్కల మండలంలోని ప్రతి ఒక్కరూ ఈ పండుగలో పాల్పంచుకుంటున్నారు. జై శ్రీరామ్.